అది ఆత్మహత్య కాదు. అది అదొక విధంగా ఒక అవధూతలు మొదలైన వారు కాలం తేరిన తర్వాత తమను తాము అగ్నికి మొదలైన వాటికి ఎలాగ ఆహుతి చేసుకుంటారో అలా తనని తాను జలసమాధి చేసుకున్నాడు. ఇది ఎవరికి చెల్లుతుంది అంటే దేహాత్మ భ్రాంతి లేని వారికి, తత్వచింతన ఉన్న వారికి. ప్రతివారు ఇలాంటి పని చేయడానికి వీల్లేదు. అప్పుడు కస్యచి ద్విజవరస్య అంగిరప్రవరస్య, ఆ సమయంలో మళ్ళీ తర్వాత జన్మ వచ్చిందండి, మూడవ జన్మ. ఇక్కడ ఓ మాట అంటారు పోతన గారు, పరమమునులకైన బాయదు కర్మము నరుల నంగనెంత నరవరేణ్య. పరమమునులకైన బాయదు కర్మము నరుల నంగనెంత నరవరేణ్య. మహానుభావుడికే తప్పలేదు, మానవులు ఎంతయ్యా. అల్పాల్ప సాధకులు భరతంతో పోల్చుకోవడానికి కూడా లేదు. కానీ ఎంత జాగరూకంగా ఉండాలో హెచ్చరికగా ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సింది. అలా జాగరూకంగా ఉంటే ఒకవేళ భ్రష్టమైన గతంలో చేసిన భగవత్ సాధన సహకరిస్తుంది. అది ఇందులో గొప్ప విషయం. ఇక్కడ అలా సహకరించింది. తర్వాత జన్మ వచ్చింది దానికి. అది కూడా అంగిరి గోత్రానికి చెందినటువంటి గొప్ప వేదవేత్త ఇంట జన్మించాడు. ఆయనకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య యందు తొమ్మండుగురు కొడుకులు ఉన్నారు. చిన్న భార్య యందు కవలలు కలిగారు. కవలలు అంటే ఒక కొడుకు ఒక కూతురు. అందులో కొడుకుగా పుట్టాడు మహానుభావుడు. ఇక్కడ ఏ పేరు చెప్పకపోతే బాగోదు కనుక ఏదో పేరు చెప్పుకోవాలి ఆయనకి. మళ్ళీ భరతుడు అంటామా? ఆ జన్మలో పేరేమిటో చెప్పలేదు భాగవతకారుడు. చాలా తెలివిగా చేశాడు పేరు. ఆ ద్విజపుత్రుడు అన్నాడు కానీ పేరు చెప్పలేదు. ఎందుకంటే నామరూపాభిమానం లేనివాడు కనుక నామాన్ని కూడా చెప్పలేదు ఇక్కడ. అది గొప్ప విషయం. ఇక్కడ మనం పోల్చుకోవడానికి ఏదో ఒక పేరు పెట్టుకోవాలి కనుక భరతుడు అన్నారు. భరతుడు అంటే మళ్ళీ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది మనకి, దుష్యంతుడు పుత్రుడా రాముడు తమ్ముడా అని. కనుక డౌట్ పోవడానికి ఈ జన్మలో అతడున్న స్థితి బట్టి ఆయనకో పేరు పెట్టారు. అదేంటో తెలుసుకుందాం మొత్తానికి. ఇతడు చరమ శరీరేణ విప్రత్వంగతమాహు. చరమ శరీరేణ ఆఖరి జన్మ అతనికి. అంటే ఇంతవరకు ఎన్ని తోలులు ధరించాడో కానీ ఇది ఆఖరి తోలండి. ఇక్కడ ఆఖరి జన్మ అంటే సామాన్యం కాదండోయ్. ఒక్క జన్మలో రెండు జన్మల్లో ముక్తన్న చిన్న విషయం కాదు. జీవుడు ప్రకృతిలోకి పరి ప్రవేశించగా ఎన్ని కోట్ల జన్మలు ఎత్తాడో తెలియదు. అందుకే పరం గురించి చెప్తే ఎందుకు రుచించట్లేదంటే దేహాలు అలవాటైనట్లుగా ఈశ్వరుడు అలవాటు లే కాలేదు గనకనే ఇప్పుడు ఈశ్వరుడి గురించి చెప్తే రాదు. ఏదో వేషాలకు పోయి పెద్ద పెద్ద ఉపాసనలకు దిగినప్పటికీ కూడాను ఆత్మజ్ఞానం రాదు, వైరాగ్యం రాదు, అహంకారం పోదు. ఎందువల్ల? దేహాలు అలవాటైపోయాయి, తత్వచింతన రాలేదు. కానీ ఇప్పుడైనా కనీసం అలవాటు చేసుకుంటే తర్వాత జన్మలకైనా పనికొస్తుంది కదా. కనుక చర్మ శరీరం అంటే చిన్న విషయం కాదండి. చర్మ శరీరం ఇతనికి లభించింది ఆఖరి జన్మ. ఇది ప్రారబ్ధవశాత్తు, ప్రారబ్ధం ఉంది, ఈ శరీరం పొంది అనుభవించవలసిన కర్మశేషం ఉంది గనకనే మహానుభావుడు మూడో జన్మలో మానవ జన్మ, అది ఉత్కృష్ట జన్మని పొందాడు. వేదవేత్తలు ఇంట పుట్టాడు. కానీ పుట్టుకతోనే జ్ఞాన మహానుభావుడు ఇక్కడ. కేవలం ప్రారబ్ధం అనుభవించడానికై దేహం అంతే, కానీ దేహంతో తాదాత్మ్యం లేదు. అటువంటి వాడు దేహంతో ఉన్నా ప్రారబ్ధానుభవం దేహంతో జరిగిపోతుంది, కానీ అతడి స్థితి మాత్రం బ్రహ్మముతోనే ఉంటుంది.
అటువంటి వాడు అంటే ఒక జీవన్ముక్తావస్థ అని చెప్పుకోవచ్చు. మరి శరీరం ఎందుకుంది? ప్రారబ్ధం ఉంది కనుక. జీవన్ముక్తుడికైనా ప్రారబ్ధానుభవం పూర్తయ్యే వరకు శరీరం ఉంటుంది, కానీ వాళ్ళకి శరీర తాదాత్మ్యం ఉండదు. అందుకే పెద్ద చర్చ జరుగుతుంది వేదాంత శాస్త్రంలో. ఎవరికైనా కర్మ తప్పదంటారు కదా, జీవన్ముక్తుడు కర్మబంధములు పోతాయి కదా, అతనికి ఆగామి సంచిత ఉండదు కానీ ప్రారబ్ధం ఉంటుంది కదండి. అంటే ప్రారబ్ధం అనుభవించక తప్పదు జీవన్ముక్తుడికి కూడా అంటే నిజమే కానీ నిజం కాదన్నారు పెద్దలు. అప్పుడు రమణ మహర్షి జీవన్ముక్తుడైనా ఎలా ఉన్నాడు అని ఇత్యాది ప్రశ్నలు వస్తాయి. అంటే వాళ్ళకు ఉన్నప్పటికీ కూడాను వాళ్ళకు ప్రారబ్ధం అంటదుట. ప్రారబ్ధం అంటకపోతే మరి శరీరం ఎందుకుంది? దానితో వాళ్ళకి ఆకలి దప్పిక కష్టం సుఖం వస్తుంటాయి కదా. అంటే ఒకవేళ ప్రారబ్ధం దేహానికి మనస్సుకు ఉన్నప్పటికీ కూడా అవి నేననే తాదాత్మ్యం వాళ్ళకి లేదు కనుక ప్రారబ్ధానుభవం లేనట్టే. ప్రారబ్ధం ఉన్నది శరీరంతో పాటు గనక ఉన్నట్లే, కానీ ఉన్నట్లా లేనట్టా అంటే ఉన్నా లేనట్లే. ఇది తెలుసుకోవాల్సింది. కానీ జీవన్ముక్తుడికి ప్రారబ్ధ కర్మానుభవం ఉండదనే మనం చెప్పుకోవాలి ఇక్కడ. అయితే దాన్ని అనుభవిస్తున్న దేహంతో ఉన్నాడు కనుక ఉందనాలి, మరణ పర్యంతం ఉంటారు. కానీ వాళ్ళు దానికి అంటారు. అది ఎలాంటిదంటే మొన్నని ఒక ఉపమానం చెప్పుకున్నాం మనం. ఒక కడవని నీటిలో ముంచి ఉంచినట్లు, ముంచి తీసినట్లు అనలేదు, కడవని నీటిలో ముంచి ఉంచినట్లు. అంటే కడవ ఉంది, కడవలో నీరుంది, చుట్టూ నీరుంది, చుట్టూ నీరు, కడవలో నీరు. కడవ పగిలిపోతే కడవలో నీరు పోయిందా? కడవలో నీరు పోలేదు, అంతకు ముందు ఉన్నది అది. అలా ఉంటాడు జీవన్ముక్తుడు. దేహం అనే కడవ మాత్రం ఉంది కానీ అతను సర్వవ్యాపకమైన బ్రహ్మమై ఉంటాడు. అది ఆ అవస్థ అర్థం చేసుకోవడానికి మంచి ఉపమానాన్ని పెద్దలు చెప్పారు. ఈ అవస్థ అర్థం చేసుకోవడమే మహా కష్టం సామాన్య సాధకుడికి. ఇది చింతన అవి చేశారంటే కనీసం అర్థమవుతుంది. అర్థం చేసుకోవడం, జీవన్ముక్తుని అర్థం చేసుకునే స్థితి సామాన్యం కాదండి. ఎందుకంటే ఇది చేస్తే నాకు బాగుంటుంది, అది చేస్తే ఇంకోలా ఉంటుందని ఆలోచించేటువంటి సామాన్య సాధకుడికి ఇది అర్థమయ్యే విషయం కాదు. మొత్తానికి ఈ మహానుభావుడి స్థితి అలా ఉన్నటువంటిది. అందుకే ఈ మహానుభావుడు ఈ జన్మలో కూడా సంఘం ఏర్పరచుకోకుండా ఎవరికి తన యొక్క స్థితి ఏమిటో తెలియకుండా ప్ర ప్రవర్తిస్తున్నాడు. చూసేవాళ్ళందరూ ఏమనుకుంటున్నారు? మూర్ఖుడు, జడుడు, దేనికి స్పందించడు అనుకుంటున్నారు ఇక్కడ. అయ్యో నన్ను గుర్తించట్లేదే ఎలాగా అని తన ప్రతిభ నేను బయటపెట్టట్లేదు. చూడ్డానికి జడుల్లాగే అందరూ అనుకుంటారు. ఎవరేమనుకున్నా తానేమిటో తనకు తెలుసు కదా, కానీ దేహ తాదాత్మ్యం లేదు. ఆ కారణం చేతనే నిరంతరం భగవత కర్మబంధ విధ్వంసన శ్రవణ స్మరణ గుణ వివరణ చరణారవింద యుగళం మనసా విదధదాత్మన, ఎల్లవేళలా నారాయణ యొక్క చరణ కమలాల్ని ధ్యానిస్తూ దానితో తాదాత్మ్యం చెందిన మహానుభావుడై ప్రతిఘాత మాశంకమానో భగవద్ అనుగ్రహేణ అనుస్మృత స్వపూర్వ జన్మావళిరాత్మానమున్మత్త జడాంధ బధిర స్వరూపేణ దర్శయామాస లోకస్య.
ఇదివరకు చేసిన భగవదారాధనల వల్ల ఈశ్వరానుగ్రహం లభించి అనుస్మృత పూర్వజన్మావళి, పూర్వజన్మలన్నీ గుర్తున్నాయి. అంటే భరత జన్మ మృగజన్మే కాదు, తత్పూర్వం కూడా ఎన్ని జన్మలు ఎత్తాడో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఈ జన్మలో దేహంతో కానీ దేహంతో కలిగినటువంటి బంధాలతో కానీ ఇంకా తాదాత్మ్యం చెందకుండా వాళ్ళకి ఎలా కనబడుతున్నారంటే ఉన్మత్తుని వలె, జడుని వలె, అంధుని వలె, బధిరుని వలె కనబడుతున్నారు.